హిందూమత పురాణాలలో sri mahavishnu యొక్క దశావతారాలలో రెండవ అవతారం కూర్మావతారము. కూర్మము అనగా తాబేలు. దేవదానవులు అమృతము కోసము పాలసముద్రాన్ని మధించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి పాలసముద్రంలో వేస్తే అది కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోతుంటే విష్ణుమూర్తి కూర్మావతారములో దానిని భరిస్తాడు. ఇది కృతయుగంలో సంభవించిన అవతారం. ఒకసారి దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దూర్వాస మహర్షి దేవతలు శక్తిహీనులు అవుతారు అని శపించాడు. అందువలన రాక్షసుల చేతిలో దేవతలు ఓడిపోతారు. వారు విష్ణువుతో మొరపెట్టుకోగా సకల ఔషధులకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని విష్ణువు ఉపాయాన్ని ఉపదేశించాడు. దేవతలు ఆ బృహత్కార్యం కోసం అందుకు తమకంటే శక్తివంతులుగా ఉన్న దానవులతో సంధి కుదుర్చుకొన్నారు. మందర పర్వతం కవ్వంగా, వాసుకి త్రాడుగా క్షీరసముద్ర మథనం మొదలయ్యింది. కాని మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్యం నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు sri mahavishnu కూర్మావతారమును ధరించి ఆ కొండను భరించెను. అలా దేవదేవుని అండతో సముద్రమథన కార్యం కొనసాగింది. ముందుగా జగములను నాశనము చేయగల హాలాహలము ఉద్భవించినది. దేవతల మొర విని కరుణించి పరమశివుడు హాలాహలాన్ని భక్షించి తన కంఠంలోనే నిలిపాడు. అందుచేత ఆయనను గరళకంఠుడు అని, నీలకంఠుడు అని అంటారు. తరువాత సుర, మధువు, ఆపై అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము వచ్చాయి. ఆ తరువాత త్రిజన్మోహిని అయిన శ్రీలక్ష్మీదేవి ఉద్భవించింది. సకలదేవతలు ఆమెను అర్చించి, కీర్తించి, కానుకలు సమర్పించుకొన్నారు. ఆమె sri mahavishnu వును వరించింది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతబట్టుకుని బయటకు వచ్చాడు. తరువాత విష్ణువే మోహినిగా ఆ అమృతం దేవతలకు దక్కేలా చేశాడు. జయదేవుని స్తోత్రంలో కూర్మావతార వర్ణన. క్షితిరతి విపులతరే తవ తిష్టతి పృష్ఠే ధరణి ధరణ కిన చక్రగరిష్ఠే కేశవ ధృత కచ్చప రూప జయ జగదీశ హరే. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్నానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం అనే పుణ్యక్షేత్రం ఉంది. sri mahavishnu కూర్మావతారం రూపంలో ఇక్కడ పూజింపబడుతాడు. కూర్మావతారం మందిరం దేశంలో ఇదొక్కటే. ఈ మందిరం శిల్పకళాశైలి విశిష్టమైనది. పదకొండో శతాబ్దం కాలం నాటి శాసనాలు ఇక్కడ లభించాయి. పుణ్యక్షేత్రం యొక్క ప్రధాన ఆకర్షణలు కూర్మ, విష్ణు, పద్మ, బ్రహ్మాండ పురాణాలలో మూలాలు. మహావిష్ణువు కూర్మావతారము రూపంలో పూజ్యమైన ప్రపంచంలో ఏకైక స్వయంభు ఆలయం తాబేలు అవతారం. విష్ణు ప్రముఖ దశావతారాలలో రెండో అవతారం. విగ్రహం పశ్చిమ ముఖంగా ఉంది. రెండు ధ్వజస్తంభాలతో ప్రపంచంలో ఉన్న కొన్ని దేవాలయాలలో ఒకటి. రోజువారీ అభిషేకం నిర్వహించే ప్రపంచంలో కొన్ని విష్ణు దేవాలయాలలో ఒకటి. అజంతా ఎల్లోరా గుహలు మాదిరిగా శతాబ్దాల అరుదైన కుడ్య చిత్రాలుతో ఉన్న దేవాలయాలలో ఒకటి.
దుర్గామాత వైష్ణోదేవి రూపంలో ఉన్న ప్రపంచ రెండవ ఆలయం. ఇతర వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంది. దీని శిఖరం రాతి శిల్పం, గాంధార శిల్పకళ అని అంటారు. ఇతర స్తంభాలతో పోలిక లేకుండా కొన్ని స్తంభాలు క్రింద వృధాగా లేకుండా పైకప్పు నిర్మాణానికి వేలాడుతూ అద్భుతంగా చెక్కిన నూట ఎనిమిది రాతి స్తంభాలు ఉన్నాయి.